అందరికీ నమస్కారం. దొంగలు పడ్డ ఆరు నెలలకి కుక్కలు మురిగినట్టు మొన్న సిపిఎం పార్టీ నాయకుడు, ప్రజా ఉద్యమకారుడు, గంజాయికి వ్యతిరేకంగా పోరాటం చేసిన కామ్రేడ్ పెంచలయ్య నాకు వ్యక్తిగతంగా అత్యంత సన్నిహితుడు. ఆ యొక్క పెంచలయ్య గారిని దారుణంగా హత్య చేస్తే కనీసం ఆ యొక్క పెంచలయ్య గారి కుటుంబానికి సంతాపం తెలియజేసేదానికి కానీ, హాస్పిటల్లో విచారింపుకు కానీ ఎక్కడికి కూడా వెళ్ళనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా Nellore rural Y S R Congress party incharge, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నెల్లూరు రూరల్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్న ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు కొద్దిసేపటి క్రితం విలేకరుల సమావేశం పెట్టి వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళని చెప్పారు. అయ్యా ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారు, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మోలో రమేష్ గారు ఈరోజు ఉదయం
అందరికీ నమస్కారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరవై నాలుగో డివిజన్ కల్లూరుపల్లి ప్రాంతంలో పెంచలయ్య అనేటటువంటి ఒక సామాజిక కార్యకర్త తన బిడ్డని స్కూల్లో నుంచి తీసుకొని స్కూటర్లో పెట్టుకొని వెళ్తూ ఉంటే కొంతమంది దుండగులు దారి కాచి ఆ వ్యక్తిని కత్తులతో పొడిచి చంపటం జరిగింది. పసిబిడ్డను పక్కన పెట్టి ఆ బిడ్డ చూస్తుండగానే తండ్రిని అతి కిరాతకంగా చంపటం జరిగింది. తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఎవరు వీళ్ళు ఏంటి అనేది చూసిన తర్వాత ఈ సమాజానికి అతి భయంకరమైనటువంటి జాడ్యంగా తయారైనటువంటి ఈ గంజాయి వాటి వినియోగాన్ని ఆపండి, ఇటువంటి వ్యాపారాలు వద్దు అని చెప్పి అతను ఒక ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేసి అతను ఉన్నటువంటి ప్రాంతంలో చేస్తున్నటువంటి ఒక మంచి పనికి అక్కడ ఉన్నటువంటి ఆ గంజాయి వ్యాపారం చేస్తున్నటువంటి దుండగులు విచక్షణారహితంగా ఆ వ్యక్తిని చంపటం జరిగింది. తర్వాత వాళ్ళు ఎక్కడో దాంకొని ఉన్నారని అక్కడికి వచ్చినటువంటి పోలీసు శాఖ వాళ్ళని ట్రేస్ అవుట్ చేసి కోవూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఒక నిర్జన ప్రదేశంలో వాళ్ళని అరెస్టు చేయబోగా ఒక వ్యక్తి, జేమ్స్ అనేటటువంటి వ్యక్తి పోలీసుల మీద తిరగబడిన తరువాత వాళ్ళు కూడా వాళ్ళ ఆత్మ పరిరక్షణార్థం వాళ్ళు కూడా పోలీసులు తుపాకీతో కాల్చటం, మరి ఆ గాయపడినటువంటి వ్యక్తి జేమ్స్ అనేటటువంటి వ్యక్తి ఒక స్త్రీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడు, వారు కూడా చెప్పటం జరిగింది. వారు చెప్పినటువంటి సందర్భం మా జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఒక సామాజిక కార్యకర్త మరణానికి ఒక క్షుద్రమైనటువంటి గంజాయి వ్యవస్థ కారణమైంది. మరి ఆ కారణాన్ని, ఆ వ్యవస్థని పెంచి పోషించింది ఎవరు? మరి రక్షణ శాఖ, ప్రజలకి రక్షణగా నిలబడాల్సినటువంటి పోలీసు శాఖ ఈ కార్యక్రమంలో వాళ్ళ పాత్ర ఎంత అనేటటువంటి అంశం మీద నిన్న వారు మాట్లాడటం జరిగితే, మరి రూరల్ శాసనసభ్యులు గురువింది గింజ కథ చెప్పటం జరిగింది. ఈ అరవ కామాక్షి, పాలకీర్తి రవి అనేవాళ్ళు వీళ్ళందరూ కూడా మొదట ఉండింది ఎక్కడ? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి అనుచర గణంగా ఉండారండి వీళ్ళందరూ. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న కార్పొరేటర్ సైతం అందరూ కూడా శ్రీధర్ రెడ్డి గారితో కలిసిమెలిసి ఉంటా ఎన్నికల సమయంలో శ్రీధర్ రెడ్డి గారి కోవర్టు కొంతమంది ఇక్కడ చేరారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి దగ్గర వాళ్ళు వీళ్ళని తీసుకొని వచ్చి పార్టీలో ఇక్కడ చేర్చడం జరిగింది. వాస్తవం, కాంగ్రెస్ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ అరవ కామాక్షి, పాలకీర్తి రవి మరి వాళ్ళ అనుచరులు చాలా మంది కూడా ఆ రోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఎన్నికల్లో పనిచేయటం జరిగింది. ఎన్నికలు అయిపోయాయి, ఫలితాలు చూశారు. ఎక్కడి వాళ్ళక్కడ మున్సిపల్ కార్పొరేటర్లు ఏ విధంగా అయితే పార్టీకి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోయారో, ఎక్కడో మధ్యలో వచ్చిన వాళ్ళందరూ కూడా తిరిగి వాళ్ళ గూటికి చేరిపోయారండి. ఆ చేరిపోయిన క్రమంలోనే ఈ పాలకీర్తి రవి, ఈ అరవ కామాక్షి మరి వాళ్ళ అనుచరులు మొత్తం ఆ ఆర్డిటి కాలనీలో ఉన్నటువంటి ఆమెకు సంబంధించిన వాళ్ళందరూ కూడా మళ్ళీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి దగ్గరికే వెళ్ళిపోవటం జరిగింది. మీకు అది కావాలంటే వాళ్ళు ఫోటోలు పెట్టారని కొన్ని, దానికి ప్రతిగా చూపిస్తున్నాను. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి బ్లాగ్లోనే ఆయన పెట్టున్నారు, పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఈ అదే అరవ కామాక్షి, పాలకీర్తి రవి వీళ్ళందరూ కూడా ఆయన సమక్షంలో ఒక సంబరాల సందర్భంగా చేసుకొని ఒక పండగ వాతావరణంలో మేము మళ్ళీ మా గూటికి వచ్చేసాము, మా నాయకుడి దగ్గరకు వచ్చేసామని వాళ్ళు అందరూ కూడా ఆ పార్టీలో చేరటం జరిగింది. మరి ఆ రోజు నుంచి కూడా ఏ రోజు కూడా వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అసలు సంబంధమే లేనట్టుగా ప్రవర్తించారు. అసలు మా దగ్గరికి ఎవరు కూడా రాలేదు. ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి తర్వాత ఈ ఎన్నికల తర్వాత పార్టీ ఇన్ఛార్జిగా రూరల్ నియోజకవర్గంలో నేను ఉన్నాను. ఈ రోజుకి జరుగుతూ ఉంది. మరి ఏ రోజు కూడా వీళ్ళెవరు నన్ను కలిసింది లేదు.